ఇప్పుడు మనం అంతిర్వేది లక్ష్మీ నరసింహస్వామి యొక్క టెంపుల్ దగ్గర ఉన్నాం. ఈ రోజు రథ సప్తమి యొక్క ప్రత్యేకత ఏంటని చెప్పి గ్రామం యొక్క పెద్దల అలా మాటలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం చాలా కోలాహలంగా ఈ జాతర అనేది తీర్థం అనేది జరుగుతుంది కదా. ఇక్కడ ఉన్న ప్రజలు వాళ్ళు, ఇక్కడ ఉన్న పెద్దలు వాళ్ళు చేసే కమిటీ వాళ్ళు ఎలా చెప్తారు, ఏంటి ప్రత్యేకత అని చెప్పి వీళ్ళ మాటలో విందాం. సార్, మన చిన్న యూట్యూబ్ ఛానల్, అంటే మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి రథం యొక్క ప్రత్యేకత, స్వామివారి యొక్క ప్రత్యేకత, రథ సప్తమి అంటారు కదా, రథ సప్తమికి రథోత్సవానికి రెండింటికి తేడా ఏంటి?
రథసప్తమి అంటే ఈ రోజుని దేవుణ్ణి పెళ్లి కొడుకునే చేసి పెళ్లి కూతురునే చేసి చేసిన రోజుని రథసప్తాన్ని పురస్కరించి చేస్తారు.
ఓకే
రథోత్సవం అనేటప్పటికీ అక్కడ అసురుడంపని లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క సోదరు ఉంది అక్కడ.
ఓకే.
ఆవిడ అక్కడికి ఈయన సారి చీరలతోటి వెళ్ళి ఆవిడకి మామూలుగా ఇచ్చి రథోత్సవం రోజుని అప్పుడు ఆ ఆలయానికి తిరిగి వస్తారన్నమాట అండి.
ఈ రోజు సోమవారం పెళ్ళికొడుకు కింద తయారు చేసే రోజు. ఓకే. ఆ రోజునే రథ సప్తమి కింద పెట్టుకుని రథాన్ని గుడి పక్కన స్థలం నుంచి బయట పెడతారు.
ఇక్కడికి నాలుగు వీధుల్లోకి లాగుతారు, బయట పెడతారు.
నాలుగు విధులు లాగి బయట పెడతారు. ఈ 4 రోజులు కార్యక్రమాలు ఎలా ఉంటాయండి?
ఈరోజు 4 గంటలకి దేవుణ్ణి ఊరేగింతారు గ్రామంలో.
ఓకే. మొత్తం ఇక్కడ ఉన్న చుట్టూ
సూర్యప్రభ వాహనం.
ఈ విధంగా.
కళ్యాణం రోజుని నైట్ని స్వామివారిని తీసుకెళ్ళి కళ్యాణం చేస్తారు.
ఓకే.
12:05 ఎప్పుడు కానీ ముహూర్తం అది.
ఈ సంవత్సరం వచ్చిన టైం ఎంతండి? 12:05 సోమవారి నక్షత్రం బట్టి.
12 ఆ నక్షత్రం బట్టి మరుక్షణం మామూలుగా దేవుణ్ణి గుడికి తీసుకొచ్చేస్తారు.
కళ్యాణం అయిన మరుక్షణం. ఓకే.
ఆవిడ సేవ అన్నీ కూడా అయిపోతాయి అక్కడ. అయిపోయిన తర్వాత మరుసటి రోజున మాత్రం అప్పుడు ఈ ఏకాదశి రోజు అన్నమాట అండి అది. ఆ రోజున మాత్రం ప్రజలందరూ కూడా సముద్ర స్నానాలు చేసి ఆ దేవుణ్ణి సేవింతే ఎన్నో పుణ్యాలని హిస్టారికల్గా
అవునవును. అది నేను కూడా అక్కడక్కడ చిన్న మాటనండి. ఇది దక్షిణ కాశీగా పిలువబడుతుంది.
దక్షిణ కాశీగా
అంటే కాశీ వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వస్తే ఒక్కసారి ఈ స్వామిని దర్శించుకుంటే చాలా పుణ్యం అంటారు కదా. దాని మీద అది ఎంతవరకు?
అదే దాని మీదే ఇక్కడ అన్న చెల్లిగట్టు అని ఉంది.
అవునండి.
అన్న చెల్లిగట్టు అని అంటే సముద్రము గోదావరి కలిసిన చోట అన్న చెల్లిగట్టు అని దాన్ని పూర్వం నుంచి కూడా నానుడది.
ఓకే.
అక్కడికి వెళ్ళి స్నానం చేస్తే ఈ దేవుని మనకి దక్షిణ కాశీ అన్నారు చూసారా, ఆ కాశీకి వెళ్ళి స్నానం చేస్తే ఎలాగో అక్కడ స్నానం చేసి ఈ దేవుని సేవిస్తే మనం కైవస్యం పొందుతామనే దాని మీద ప్రజల యొక్క నమ్మకం.
నమ్మకం. అది అమ్మవారికి ప్రతిరోజు ఉదయం ఒక చెంబు నీళ్లు, కొన్ని ముళ్ళ చెప్పులు పెడతారంట కదా. దాని మీద చాలా మందికి చిన్న చిన్న డౌట్లు ఉన్నాయండి. దాని మీద మీరు ఒక రెండు మాటలు.
అవి చేస్తారండి. నిత్య కృత్యాల్లో చేయవలసిన కార్యక్రమాలన్నీ దేవుడికి అన్నీ చేస్తారు.
ఓకే.
సాయంత్రం 8 గంటలకే ఈయనకి ధూపదీప నైవేద్యాలు అన్నీ అయిపోతాయి, ప్రతిరోజును.
ప్రతిరోజు.
ఆ తర్వాత పవళింపు సేవగా పెడతారు. మళ్ళీ ఆయన పడగదికి పంపిస్తారు.
ఓకే.
మేము కూడా తెలియని పరిస్థితిలో అని మీరు అన్నారు చూసారా, అదే విధంగా తెల్లవారినప్పటికీ మొహం కడిగేసుకున్నట్టుగాను ఇలా ఉండేదంట కదా ఇలాగని అంటాం. ఆ నానుడే కానీ మేము చెప్పడం కానీ అది అలా జరిగేదని అంటే అది మన సంకల్పం కాదు, అది ఆయన సంకల్పం.
అవునవును. ఓకే.
అంచేత అది అలా జరుగుతూ ఉంటుంది. ప్రొద్దుటే మళ్ళా తెల్లవారుజామున లేచి దేవుని తీసుకొచ్చేసి మళ్ళా అభిషేకాలు వ్యవహారాలు అన్నీ కూడా చేస్తారు.
అది టెంపుల్ కానీ టెంపుల్ నుంచి మాకు దేవుడిని ఇస్తారు. అగ్ని కులక్షత్రులు దీన్ని ప్రాధాన్యత చేస్తారండి. అప్పుడు మేము 7 లక్షల రూపాయలు పెట్టి మేము ఘనవైభవంగా చేస్తాం. నైట్ లక్ష్మీనరసింహ ఉండి పళ్ళు ఇచ్చి తెప్పొత్తం జరుగుతుంది గోదావరిలో.
కళ్యాణం రోజండి?
లేదండి,
తీరా ద్వాదశి అనేది
చీర
సీతార ద్వాదశ
జరిగేది
ద్వాదశి.
దోశ
ఓకే ఓకే.
200 సంవత్సరాల నుంచి కూడా అది వార్షికంగా ఆ రోజుని ఈ దేవుని తీసుకెళ్తాం.
ఓకే.
తీసుకెళ్ళిన తర్వాత అక్కడ అంతరే పల్లిపాలెం ఉంది. ఆ పల్లిపాలెం దగ్గర అక్కడ తెప్పోత్సవం జరుగుతుంది. ఇలా గొంతు దగ్గర వరకు వెళ్ళి అక్కడ నుంచి తీసుకొచ్చేస్తారు. అక్కడ స్వామివారికి ఒక విశ్రాంతి మండపం ఉంది. ఆ మండపంలో పెట్టి అక్కడ ఏంటంటే అక్కడ గ్రామస్తులందరూ కూడా ఇంచుమించు నాటకాలు ఇవన్నీ కూడా కళాకారులందరూ కూడా ఉన్నారు అక్కడ.
ఓకే.
అవి వేసి అన్నీ కూడా చేసి అక్కడ తీర్థంగా చేసి ఆయనకి అక్కడ అది మామూలుగా పలహారాలు అన్నీ కూడా ఇచ్చి ఎంతో ఘనవైభవంగా చేస్తారు. అది పూర్వం నుంచి కూడా వస్తున్న ఒక వార్షికం.
ఆచారం కింద. ఓకే, మంచి విషయం చెప్పారు. ఇంకో విషయం అండి, రథం లాగుతారు కదా మనకి కళ్యాణం అయిన మళ్ళీ రథం లాగుతారు. అలా రథం లాగేటప్పుడు ఫస్ట్ ఎవరో కొబ్బరికాయ కొడతారు, ఎవరు వంశస్తులు ఎవరో వచ్చి కొబ్బరికాయ, అప్పుడే రథం స్టార్ట్ అవుతుంది అని చెప్పి అంటారు కదా, దాని మీద అది ఏంటి సార్ అది?
ఆ విషయంలో అయితేనండి కొప్పనాతి కృష్ణమ్మ గారు ఉన్నారండి, ఆలయ నిర్మాత.
ఆలయ నిర్మాత.
ఆయన పౌండ్ వాళ్ళ ఫ్యామిలీ నుంచి పౌండర్ ఫ్యామిలీగా టెస్ట్ నెంబర్ ఉండాలండి. యాక్చువల్గా ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక కలిదిండి రాజు గారని ఆయన ఫ్యామిలీ మెంబర్గా ఎలాగవరో ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు.
ఓకే.
చరిత్ర ఉంది, చరిత్రని వాళ్ళు వేరే రకంగా చూసుకుని అలా సులభాలుగా కలిదిండి రాజు గారని ఫ్యామిలీ ఫౌండర్ నెంబర్గా వేసుకున్నారు.
అవును, ఆయన పేరు ఎక్కువ వినపడుతుంది కదా.
అది మాకు ఎక్కువ వినపడుతుంది. అతనికి ఎటువంటి సంబంధం లేదు. కోపనాతి కృష్ణమ్మ గారు వారసుడు ముదు మనవడు కోపనాతి శ్రీనివాసు వర్మ గారికి ఆయన అగ్ని కులక్షత్రియుడు, ఆయనకి సంబంధం ఇప్పుడు
అంటే అది ఇప్పుడు అతను అదే ఆ వంశస్తులు వచ్చి కొబ్బరికాయ కొడితేనే రథం స్టార్ట్ అవుతుంది. అది ఇప్పుడు ఏం జరగట్లేదా?
జరుగుతుందండి,
ఇప్పుడు అదే వాళ్ళు వచ్చి కొడితేనే రథం స్టార్ట్ అవుతుందా?
వంశపారంపర్య ఎక్కువగా వాళ్ళు వస్తున్నారండి. తాతలు ముత్తాతలు ఇలా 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 వాళ్ళందరూ వస్తున్నారు,
అలాగే వాళ్ళే వస్తున్నారు.
వాళ్ళ వంశస్తులు ఒకరి తర్వాత ఒకరు వచ్చి వాళ్ళు వచ్చి స్టార్ట్ చేస్తేనే రథం స్టార్ట్ అవుతుంది ఈ రోజుకి కూడా అండి.
వస్తున్నారు. అది వాళ్ళు స్టార్ట్ చేయాలి. రథం అంతా కూడా మేము అగ్నికుల క్షత్రియులే లాగాలి, ఇంకొకరు వచ్చి లాగటం అనేది కూడా లేదు.
లేదు.
ఇవన్నీ కూడా ఏది మా పూర్వం నుంచి కూడా ఆలయ నిర్మాత మా కొప్పనాథ్ కృష్ణమ్మ గారు కట్టారు కాబట్టి దానికి మేము ఎప్పుడు కూడా చేయాలనే పద్ధతిలో చేయటం కానీ, లేకపోతే ఏదో డబ్బులు ఇస్తారో చేస్తారని దాని మీద కాకుండా వాళ్ళ యొక్క పూర్వం నుంచి మనకి 7వ తారీఖున మాత్రం అంతర్వేది క్షేత్ర మహత్యం అనే నాటకాన్ని ఈ స్థల పురాణంగా ఇక్కడ అగ్నికుల క్షత్రియులే వాళ్ళే ప్రదర్శిస్తారండి.
మామూలుగా ఎప్పుడు ఇంకా అలాగా.
7వ తారీఖునండి సాయంత్రం
7వ తారీఖు నైట్ కళ్యాణం నైట్ అనమాట.
7వ తారీఖు
నైట్.
నైట్ అది ఎప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో కూడా వస్తూ ఉంది.
7 గంటలకు స్టార్ట్ అవుతుంది. పూర్వం
ఓకే.
మధ్యని పూర్వం చాలా నాటకాలు ఇవన్నీ కూడా పెట్టేవారు, పౌరాణికలు ఇవన్నీ. అవన్నీ తీసేశారు. తీసేసినా కూడా అప్పుడు మేము ఏం పోరాడామంటే, ఇది స్థల పురాణం అండి, ఈ స్థల పురాణం కంపల్సరీను ప్రజలందరూ వినాలి. వింటే అసలు ఏంటి పరిస్థితి అని ఎవరు కట్టారు, ఏం చేశారు, మీరు అడిగారు చూసారా. రథోత్సవం ఎందుకు వచ్చిందన్నారు కదా, రథోత్సవం ఎందుకు వచ్చిందంటే దాంట్లోనే ఉంది. ఇక్కడ రత్నలోచనుడు అనే రాక్షసుడు ఈ నరసింహస్వామితో యుద్ధం చేస్తుంటే ఆ రక్తం చుక్క పడితే మళ్ళా ఒకడు యుద్ధం చేస్తున్నాడు. అప్పుడు ఎలాగా ఏంటి అని ఆలోచించేటప్పటికి అప్పుడు అసురుడమ్మని ఆ నరసింహస్వామి వారు సిస్టర్ వచ్చి అప్పుడు వచ్చిందన్నమాట. వచ్చేటప్పటికి అనయ్య ఏమొద్దు, నా నాలుకని ఇలా పరుస్తాను, నీవు యుద్ధం చెయ్యి, యుద్ధం చేసిన వెంటనే ఆ రక్తం చొప్ప వచ్చిందన్నప్పుడు నేను స్వాదిస్తాను, అప్పుడు నీవు చేయమంటే అలాగ అలా చేస్తే అప్పుడు ఆ రత్నలోచనుడు అనేవాడు చచ్చిపోయాడు. అప్పుడు ఈవిడ కోరిందనమాట.
రథం.
అప్పుడు ఈవిడ కోరిందనమాట అనగాన్ని, అమ్మా నీ కోరిక ఏంటి, వ్యవహారం ఏంటి అన్నాడు. ఏడాదికోసారి నీకు కళ్యాణం అన్నీ జరుగుతాయి కాబట్టి నీవు వచ్చి సారి చీరలతో నన్ను అలంకరించు, అది నాకు సరిపోతుంది అని అంటే అప్పుడు ఆ గుడిని అక్కడ కట్టారు.
ఓకే.
కడితే అక్కడ వరకు రథం వెళ్తుంది. మెయిన్ పర్పస్ అదనమాట.
రథం యొక్క పర్పస్ మెయిన్ అది.
మెయిన్ అది
అది మెయిన్.
ఓకే.
అక్కడికి వెళ్తుంది. ఆడికి వెళ్ళిన తర్వాత ఈ అందరూ వెళ్ళిపోయి ఆ సీరసార్లన్నీ పెట్టేసిన తర్వాత అప్పుడు రథం మళ్ళీ ఆ వీధిని వస్తుంది అనమాట. అదే దీని విశిష్టత.
ఓకే ఓకే, చాలా మంచి విషయం, చాలా మంచి విషయాలన్నీ మాకు చెప్పినందుకు చాలా thanks అండి.
నా
ఈ విషయాల నుంచి కూడా మేము చెప్పాల్సిందంటే లక్ష్మీ నరసింహస్వామి చాలా పవిత్రమైన దేవుడు, దక్షిణ కాశీ చాలా Powerful god.
కోటి రూపాయలు ఇస్తేనే కదా 4 కోట్లు కట్టారు.
Okay okay. స్వామివారి కోసం ఏదైనా ఒక క్లుప్తంగా గ్రామస్తుల్ని చెప్పమని అడిగాను, కానీ ఎవరినైతే వాళ్ళు ఇక్కడ వాళ్ళే కాదు ఎవరిని కదిపినా కానీ స్వామివారి కోసం గంటలు గంటల తరపున చెప్తూనే ఉంటారు. ఆ వేలోనే మనకి ఇంత లాంగ్ వీడియో వచ్చింది. గమనించింది ఏంటంటే 7వ తారీఖున నైట్ 10 గంటల అంటే స్వామివారి యొక్క కథ అసలు ఏంటి, కళ్యాణం ఏంటి, అసలు రథోత్సవం అంటే ఏంటి, రథాన్ని అసలు ఎందుకు లాక్కెళ్తారు, స్వామివారి సారీ ఎవరికి వాళ్ళ చెల్లికి ఎందుకు పట్టుకెళ్తారని చెప్పి ఒక కథ రూపంలో తెలియజేస్తారంట. 10వ తారీఖు 7వ తారీఖున నైట్ 10 గంటలకు స్టార్ట్ అవుతుందంట. ఇక్కడి వరకు చూసిన వాళ్ళు <clears throat> ఒక లైక్ కొట్టి ఈ వీడియో మీకు ఏమనిపించింది అని చెప్పి ఒక కామెంట్ చేయండి, మనకు చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో మనం ఓ రకంగా అనుకుంటే ఇంకో రకంగా వచ్చింది. ఒక లాగ్ కింద తీద్దాం అనుకున్నాం, కానీ ఒక ఇన్ఫర్మేషన్ వీడియో కింద వచ్చింది. నేనైతే చాలా హ్యాపీ, చూసిన మీరు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అనుకుంటున్నాను. ఎందుకంటే స్వామివారి కోసం వీళ్ళ మాటలో నిజాలు బాగా మనకి కథలు అదే అనుకున్న కథల కింద అనుకునే కాకుండా నిజాలు బయటకు వచ్చినాయని నేను అనుకుంటున్నాను. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Thank you.